Welcome back to our channel A2A Natural World. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్న ఇంకొక పుణ్యక్షేత్రం మంత్రాలయం. చాలామందికి తెలుసు, మంత్రాలయం అనగానే కర్నూలుకి చాలా దగ్గరలో ఉంటుంది, అలాగే కర్ణాటక ఆంధ్ర సరిహద్దులో ఉంటుంది అని. ఇవాళ మంత్రాలయం గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ప్లేస్ ఎక్కడ ఎక్కడ ఉంటుంది, డిస్టెన్స్, టైమింగ్స్ ఎలా, పూజ ఎలా, ప్రసాదం, అన్నదానం, ఇది వచ్చేసి గురుస్థానం అని చాలామందికి తెలుసు కదా. టైమింగ్స్ ఎలా, టెంపుల్ టైమింగ్స్ అని, సేవలు, ఏకాదశి పూజలు ఎలా అనేది ఈ ఫార్మాలిటీ అంతా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, చాలామంది టెంపుల్స్కి వెళ్ళి వస్తుంటాం, కాకపోతే స్థల పురాణం గురించి చాలామందికి తెలియదు. వారి కోసమని ఈ వీడియో ఎస్పెషల్లీ చేసి పెడుతున్నాను అనమాట. మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు అతి సమీపంలో ఉంటుందండి. తుంగభద్ర నదీ తీరంలో రాఘవేంద్ర స్వామి వారైతే వెలిసారనమాట. అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం అని చెప్పాలి. ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలో వెలిసిన ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. కర్నూలు నుండి అయితే దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది సరిహద్దు భాగం కాబట్టి అటు కర్ణాటక ప్రజలు, ఇటు తమిళనాడు ప్రజలు, ఇటు ఆంధ్ర ప్రజలు, భక్తి భావనకు భాషా భేదం లేదు కదా. సో భక్తులైతే చాలా చోట్ల నుండే వస్తుంటారండి. స్వామివారి ఎంట్రన్స్లోనే ఇక్కడ పెద్ద మూలరాముడి విగ్రహం కనిపిస్తుంది కదా, శ్రీరాముడి విగ్రహం. యాక్చువల్లీ ఈ ఇయర్ మేము మా బాబు బర్త్డేకి అయోధ్యకు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం అనమాట. కాకపోతే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి కదా ఇండియాలో, దానివల్ల వెళ్ళలేకపోయాము. ఆ బర్త్డేని స్వామివారి అనుగ్రహంతో మంత్రాలయంలో చేసుకున్నాము. ఎంట్రన్స్లోనే శ్రీరాముని విగ్రహం చూసి చాలా సంతోషం అనిపించింది. అయోధ్య రాముడిని ఇక్కడే దర్శించుకున్నంత ఆనందంగా అనిపించింది అనమాట. కార్ అయితే ఇక్కడ తుంగభద్ర నది ఒడ్డున పార్క్ చేశాము. నార్మల్ పార్కింగ్ అంతా చాలా హెవీగా ఉండిందనమాట. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసి తుంగభద్ర నది ప్రవహిస్తుంటుంది అనమాట. నది పక్కనే ఒక శివాలయం ఉంటుంది. శివుడు, నంది, ఇలా నాగప్రతిమల. నదిలో స్నానం చేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్తారనమాట. ఇక స్థల పురాణానికి వచ్చినట్టయితే 16వ శతాబ్దంలో స్వామివారు ఇక్కడ వైష్ణవ మతాన్ని అనుసరిస్తూ వెలిసారని ప్రతీక అనమాట. ఈ టెంపుల్ అంతా మీరు చూస్తూ ఉండండి, నేనైతే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్వామివారు మంచాలమ్మ అమ్మవారి సన్నిధి ఉంటుంది పక్కన, అమ్మవారి అనుగ్రహంతోనే ఇక్కడ వెలిసారని మరొక ప్రతీక అనమాట. మొదటిగా అమ్మవారిని దర్శించుకొని తర్వాత అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని సో పక్కనే ఉన్న రాఘవేంద్ర స్వామి వారు మూలమఠం కదా, బృందావనంలోకి అయితే అడుగుపెట్టి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకుంటారు.
ప్రహ్లాదరాయలుగా స్వామివారిని పిలుస్తారు. తమిళనాడులోని భువనగిరి వాసులైన గోపికాంబ తిమ్మన భట్టుల సంతానం శ్రీ రాఘవేంద్ర స్వామి 1595లో జన్మించారు. స్వామివారి అసలు పేరు వెంకటనాథుడు. యుక్త వయసు వచ్చాక విద్యాబోధన అంతా ముగించుకొని స్వామివారు సన్యాసం స్వీకరించారు. కర్ణాటక రాష్ట్రంలోని పంచముఖి వద్ద 12 సంవత్సరాల తపోదీక్షను ఆచరించి పంచముఖి ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ప్రసన్నం చేసుకున్నారని మరొక స్థల పురాణం. ఆదోని నవాబు దగ్గర నుండి మంచాల గ్రామాన్ని దానంగా పొందారని, అక్కడ జీవ సమాధి కావడానికి మంచాల అమ్మవారి అనుమతి తీసుకున్నారని మరొక స్థల పురాణం. అందుకే స్వామివారి దర్శనం కన్నా ముందు మంచాలమ్మ అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత స్వామి దర్శనానికి వెళ్తారు. లోపల బృందావనంలో స్వామివారు ఉన్నారు. అక్కడ బృందావనానికి ఉపయోగించిన నాపరాయికి చాలా ప్రత్యేకత ఉంది. త్రేతాయుగంలో శ్రీ సీతారాములు ఒక బండరాయి పైన సేద తీరారని, తర్వాత ఆ రాయి తనకు బృందావనంగా నిర్మించాలని స్వామివారు చెప్పారని మరొక పురాణ గాథ. 1671లో శ్రీమఠం బృందావనం ఈ మఠాన్ని స్థాపించి స్వామివారు సజీవ సమాధి అయ్యారు. మూలరాముడిలో స్వామి ఐక్యమయ్యారని అందుకే ఈ ప్రదేశాన్ని బృందావనం అని పిలుస్తారు. అలాగే మంత్రాలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే స్వామివారి అక్షింతలు అనమాట. ఇక్కడ మీరు స్వామివారి అంటే టెంపుల్లో ఉన్న ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. స్వామివారికి ఉపయోగించే వెండి బంగారు రథాలు, పూజకు కావాల్సిన సామాగ్రి అంతా వాళ్ళు ఇలా డిస్ప్లేలో బృందావనంలోని మఠంలో ఇలా డిస్ప్లేలో అయితే ఉంచారనమాట. ఎవ్రీ ఇయర్ దాతలు ఇచ్చిన దాంతో ఇంకా స్వామివారికి అన్నదానానికి ఉపయోగించి ఇలాంటి కార్యక్రమాలన్నీ బృందావనంలో చాలా బాగా చేస్తారు. స్వామివారి బంగారంతో చేసిన ప్రతిమ అన్నమాట, చాలా బాగుంది. లోపల ఇలాంటి ప్రతిమనే మూల రాముడికి అంటే బృందావనం పైన కూడా ఉంటుందన్నమాట. నేనైతే మా పిల్లలకు ఏదైనా ఆస్తిగా ఇవ్వాలనుకుంటే భక్తి భావనతో ఒక జ్ఞానమైన మంచి ఫ్యూచర్ని ఇవ్వాలనుకుంటాను అనమాట. అందుకే నాతో పాటు వాళ్ళని కూడా ప్రతి టెంపుల్స్కి అయితే విజిట్కి తీసుకెళ్తాను. అక్కడ స్థల పురాణాన్ని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే అనమాట. ఫ్యూచర్లో భావితరాల వాళ్లకు మంచి జ్ఞానాన్ని, మంచి రిలేషన్షిప్ని ఇవ్వాలి, పిల్లలకు అన్నీ తెలియాలి అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మవ్రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమతాం కామధేనవే.
ఇక్కడైతే మీరు స్క్రీన్ పైన స్వామి ప్రజెంట్ ఉన్న పీఠాధిపతుల వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంతకన్నా ఇంకేం కావాలి ఈ లైఫ్ కనిపించింది. టెంపుల్ యొక్క టైమింగ్స్ ఏమంటే 6 to 8 AM, 9 to afternoon 9 to 2 PM, తర్వాత కొంచెం బ్రేక్ తర్వాత 4 to 9 PM ఉంటుంది. ఇంకా సేవల విషయానికి వస్తే బంగారు రథోత్సవం, పట్టు వస్త్ర సమర్పణ, ఉత్సవరాయ సేవ, పంచామృతాభిషేకం ఇలా చాలా ఉన్నాయన్నమాట. సత్యనారాయణ స్వామి పూజ ద్వాదశి రోజు చేస్తారు, చాలా బాగుంటుంది. మఠం కంట్రోల్లో 500 రూమ్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా.